అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon. మోకాలు వాకింగ్, మోకాలు నొప్పి, walking distance, threshold distance, clinico radiological correlation అనే దాంట్లో మనం ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాము. దాంట్లో ఇది థర్డ్ వీడియో అన్నమాట. అంటే క్లినికో రేడియలాజికల్ కొరిలేషన్ అనేది ఎప్పుడు తప్పుతుంది, ఎప్పుడు ఎక్స్రేలో ఒక ఫైండింగ్ ఉంటుంది, పేషెంట్ సిమ్టమ్స్ ఎక్కువగానో తక్కువగానో ఉంటావు అనేది మనం ఇక్కడ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. యూజువల్గా అరుగుదలని నాలుగు రకాలుగా మనము స్టేజెస్ లాగా చూస్తాం. వన్, టూ, త్రీ, ఫోర్ అని. ఒక మనిషిని నిలబెట్టి తీసిన ఎక్స్రేలో రెండు ఎముకల మధ్యలో తగ్గిన గ్యాప్ని ఎంత ఎక్కువగా గ్యాప్ తగ్గిపోతే, గుర్తుపెట్టుకోండి, ఎంత ఎక్కువగా గ్యాప్ తగ్గిపోతే అరుగుదల అంత ఎక్కువగా ఉంది అని అర్థం. ఇప్పటికీ చాలామంది గ్యాప్ వచ్చిందా వచ్చిందా అని మమ్మల్ని అడుగుతూ ఉంటారు. గ్యాప్ ఉంటే మంచిది, గ్యాప్ తగ్గిపోతే అది అరుగుదల అని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ అరుగుదల ఒక్కొక్కసారి ఎక్స్రేలో చూస్తే రెండో దశలోనే ఉంటుంది, కానీ విపరీతమైన పెయిన్ ఉంటుంది. ఇది ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఫోకల్ కార్టిలేజ్ లాస్ కానీ, లేదా ఆస్టియోకాండ్రైటిస్ డెసికెన్స్ కానీ, లేదా లోపల కట్ అయిపోయి కుషన్ కట్ అయిపోవడం కానీ, లేదా మోకాళ్ళ లోపల లూజు ముక్కలు ఏర్పడడం కానీ, లేకపోతే ఒకే ఏరియాలో ఒక చిన్న గుంట లాంటిది పడడం కానీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ టూ డైమెన్షనల్ వ్యూలో ఎక్స్రేలో చూస్తే అరుగుదల ఒకటో దశలో కానీ రెండో దశలో కానీ కనపడుతూ ఉంటుంది. ఇటువంటివి ఏమవుతుందంటే మనకి ఎంఆర్ఐ స్కాన్లో కనపడతాయి. ఒక్కొక్కసారి ఎంఆర్ఐ కార్టిగ్రామ్ కూడా మనం తీయాల్సి రావచ్చు అనమాట. అందుకని ఒక్కొక్కసారి మనకి ఈ పెయిన్కి సంబంధించిన పరీక్షలు చేసినప్పుడు క్లినికల్గా కానీ రేడియలాజికల్గా కానీ పరీక్షలు చేసినప్పుడు దాంట్లో కనపడకపోతే మనము next level x-ray, next level M R I scan కానీ, ఎక్స్రేలోనే కొన్ని వ్యూస్ ఉంటాయి, నాచ్ వ్యూ అని కానీ, టన్నెల్స్ వ్యూ అని కానీ, స్కైలైన్ వ్యూ అని కానీ, థర్టీ డిగ్రీ ఫ్లెక్షన్ వ్యూ కానీ, నైంటీ డిగ్రీ ఫ్లెక్షన్ వ్యూ కానీ చేస్తే ఏమవుతుందంటే ఆ పర్టికులర్ భాగం ఎక్కడైతే ఎక్కువగా ఇబ్బంది ఉందో ఆ భాగము బాగా ఎలివేట్ అయిపోయేసి ప్రాబ్లం ఏంటో కనపడే అవకాశం ఉంది అనమాట. సో ఇక్కడ మనకి క్లినికో రేడియలాజికల్ కొరిలేషన్ డెఫినెట్గా తేడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఎంతైతే అరిగిందో అంతే సిమ్టమ్స్ ఉండడాన్ని క్లినికో రేడియలాజికల్గా బాగా కొరిలేట్ అయింది అని అర్థం. సిమ్టమ్స్ లేకపోతే కొరిలేట్ అవ్వలేదు అని అర్థం అనమాట. ఇక్కడ మనకి పెయిన్ బేరింగ్ కెపాసిటీ బాగా ఉండి దాన్ని కానీ మనం అట్లానే నెగ్లెక్ట్ చేస్తే ఆ చిన్నగా ఉన్న ప్రాబ్లం అది పెద్దగా అయిపోయి రేపు మోకాలు మార్పిడి వరకు కూడా దారితీసే అవకాశాలు, సందర్భాలు మేము చూసామన్నమాట. అందుకని ఇది ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు సాధ్యమైన తొందరగా ఆర్థోపెడిక్ డాక్టర్ గారిని చూపించుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి క్లినికో రేడియలాజికల్ కొరిలేషన్ ఉన్నప్పుడు ఏం చెయ్యాలి? అక్కడ మనము లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ కానీ, డైటరీ మాడిఫికేషన్స్ కానీ, లేదా ఫిజియోథెరపీ కానీ చేసుకోవడం అనేది ఎప్పటికైనా కానీ ఉత్తమం. అప్పుడు ఏమవుతుందంటే మోకాలకి ఆ బేరింగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఆ ఎక్కడైతే కండరాలు బలహీనంగా ఉన్నాయో, జాయింట్ అనేది వీక్గా ఉందో, తర్వాత మిగతా విషయాలు ఇబ్బందిగా ఉన్నాయో, అప్పుడు మనము దానికి ఎర్లీ స్టేజ్లోనే ఎటువంటి ఆపరేషన్ లేకుండా, ఎటువంటి ఇంజెక్షన్ లేకుండా, తర్వాత చిన్నపాటి కొద్దిపాటి మందులతోటి మాత్రం మనకి ట్రీట్మెంట్ దొరికే అవకాశం ఉంది. భవిష్యత్తులో వచ్చే పెద్ద ఇబ్బందిని మనము మనము దాన్ని నివారించవచ్చు అన్నమాట. మరి ఒక్కొక్కసారి ఇంజెక్షన్లు కూడా అవసరం పడుతూ ఉంటాయి. మరి ఈ క్లినికో రేడియలాజికల్ కొరిలేషన్కి తర్వాత ఇంజెక్షన్లు ఎప్పుడు అవసరం పడుతుంది అనేది, ఆపరేషన్ ఎప్పుడు అవసరం పడుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో మనము డిస్కస్ చేద్దాం. నమస్తే.